Friends, TG టెట్కి సంబంధించి అఫీషియల్గా వచ్చినటువంటి పత్రికా ప్రకటన ఇది. పాఠశాల విద్యాశాఖ మరియు చైర్పర్సన్ టీజీ టెట్కు సంబంధించి ఇచ్చినటువంటి పత్రికా ప్రకటన ఇది అఫీషియల్. ఇది ఇక్కడ మనం ఆర్సీ నెంబర్ కూడా చూసుకోవచ్చు, రిజిస్ట్రేషన్. తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ అర్హత పరీక్ష TGTET 2024 second నిర్వహణపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 4/11/2024న నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక TGTET 2024 second పరీక్షలు 2/1/2025 నుంచి 21/2025 తేదీల మధ్య 20 సెషన్లలో కంప్యూటర్ ఆధారిత పరీక్షగా ఆన్లైన్ మోడ్లో నిర్వహించబడినాయి. TGTET 2024 సెకండ్కు మొత్తం 2,75,753 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ 1 8 సెషన్లలో 7 భాషలలో అంటే తెలుగు, హిందీ, ఉర్దూ, కన్నడ, మరాఠీ, తమిళం మరియు బెంగాలీలలో నిర్వహించబడింది. 7 భాషలలో టెట్ ఎగ్జామ్ నిర్వహించబడింది పేపర్ 1. పేపర్ 2 12 సెషన్లలో 7 భాషలలో అంటే తెలుగు, హిందీ, ఉర్దూ, కన్నడ, మరాఠీ, తమిళం మరియు సంస్కృతంలో గణితం మరియు విజ్ఞాన శాస్త్రం లేదా సాంఘిక శాస్త్రం విషయం నిపుణులతో నిర్వహించబడింది. ఇక TGTET 2024 second ఫలితాలు అభ్యర్థులు 5/2/2025న డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ ఇచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో ఉంటుంది. ఇక హాజరైన మరియు అర్హత సాధించిన అభ్యర్థుల వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇగో ఇక్కడ మనం ఫస్ట్ పేపర్ గమనించండి. ఇది ఫస్ట్ పేపరు. 69,476 మంది హాజరయ్యారు. అందులో అర్హత సాధించిన వాళ్ళు 41,327 మంది, అంటే 59.48% పేపర్ 1 క్వాలిఫై అయ్యారు. ఇక పేపర్ 2లో మనకు రెండు ఉంటాయి, maths and science, social studies. Maths and సైన్స్లో 69,390 మంది హాజరయ్యారు, ఎగ్జామ్ రాసిరు. ఇందులో 23,755 మంది మాత్రమే అర్హత సాధించారు, 34.24%. ఇక సోషల్ స్టడీస్ తీసుకుంటే 66,412 మంది హాజరయ్యారు ఎగ్జామ్కి. 18,629 మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. పర్సంటేజ్ చూస్తే 28.05%. ఇక ఈ రెండు అంటే second paper maths and science, social studies కాడికైతే టోటల్గా మనకు యావరేజ్గా తీసుకుంటే 31.21% క్వాలిఫై అయ్యారు పేపర్ 2కు సంబంధించి. ఇది మనకు అఫీషియల్గా వచ్చినటువంటి పత్రికా ప్రకటన. ఈ విషయాన్ని అయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేయండి. Thank you.